భారత వైమానిక దాడుల తర్వాత పాకిస్తాన్ నియంత్రణ రేఖ అంతర్జాతీయ సరిహద్దుల వెంబడి కాల్పులు జరుపుతోంది. భారత్ వాటిని ధీటుగా తిప్పికొడుతోంది. సరిహద్దు గ్రామాలపై పాక్ కాల్పులు జరపడంతో 12 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 57 మంది గాయపడ్డారు. ముందు జాగ్రత్తగా ఉత్తర భారతదేశంలోని పలు విమానాశ్రయాలను మూసివేశారు. భారత మెరుపుదాడులకు ఏం చెయ్యాలో పాలుపోని పాకిస్తాన్ జమ్మూ కశ్మీర్లో నియంత్రణ రేఖ అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పెద్ద ఎత్తున కాల్పులకు దిగింది. మోర్టార్లు, ఫిరంగులతో దాడులు జరుపుతోంది. పాకిస్తాన్ రేంజర్లు రాత్రి నుంచి నిరంతరాయంగా జరుపుతున్న కాల్పులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతోంది. అయితే పాక్ రేంజర్లు భారత సరిహద్దుల వెంబడి గ్రామాలను, ప్రజల ఇళ్లను లక్ష్యంగా చేసుకున్నారు. పొరుగు సైన్యం కాల్పులో 12 మంది పౌరులు మరణించినట్లు రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. మరో 57 మంది గాయపడ్డారని వెల్లడించాయి. వారిని స్థానిక ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. భారత సైన్యం ధీటుగా ఎదురుకాల్పులకు దిగడంతో పాక్ వైపు ఆర్మీ పోస్టులు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. పాక్ వైపు భారీగా నష్టం జరిగినట్లు సమాచారం. తాజా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో జమ్మూ ప్రాంతంలోని 5 సరిహద్దు జిల్లాలోని అన్ని విద్యా సంస్థలను మూసివేశారు. జమ్మూ, సాంబా, కత్వా, రాజౌరి, పూంచ్ జిల్లాలో విద్యా సంస్థలు నేడు తెరుచుకోవని డివిజనల్ కమిషనర్ రమేష్ కుమార్ చెప్పారు. పాకిస్తాన్ కాల్పుల నుంచి తప్పించుకునేందుకు సరిహద్దు గ్రామాల ప్రజలు భూగర్భ బంకర్లలో ఆశ్రయం పొందుతున్నారు. మరికొంతమంది సురక్షిత ప్రాంతాలకు వలసపోతున్నారు. పాకిస్తాన్తో సరిహద్దులు పంచుకుంటున్న పంజాబ్లోనూ అప్రమత్తత ప్రకటించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు జిల్లాలైన ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కా, అమృత్సర్, గురుదాస్పూర్లో నేడు అన్ని విద్యా సంస్థలను మూసివేశారు. పఠాన్కోట్ జిల్లాలో 72 గంటల పాటు విద్యా సంస్థలను మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. శ్రీనగర్ విమానాశ్రయంలో రాకపోకలను నిలిపివేశారు. శ్రీనగర్ విమానాశ్రయాన్ని భారత వాయుసేన ఆధీనంలోకి తీసుకుంది. తాజా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత విమానయాన సంస్థలు పలు విమానాశ్రయాలకు రాకపోకలను రద్దు చేశాయి. జమ్మూ, శ్రీనగర్, లేహ్, జోధ్పూర్, అమృత్సర్, భుజ్, జామ్నగర్, చండీగఢ్, రాజ్కోట్ విమానాశ్రయాలకు తాత్కాలికంగా సర్వీసులు నిలిపివేసినట్లు ఎయిర్ ఇండియా తెలిపింది. అమృత్సర్ వెళ్లాల్సిన 2 అంతర్జాతీయ విమానాలను ఢిల్లీకి మళ్లించినట్లు ప్రకటించింది. ఉత్తర భారతదేశంలోని ధర్మశాల, లేహ్, జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్ విమానాశ్రయాలను తదుపరి ఆదేశాల వరకు మూసివేశారని స్పైస్ జెట్ తెలిపింది. శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, లేహ్, చండీగఢ్, ధర్మశాల విమానాశ్రయాలకు రాకపోకలు ప్రభావితమైనట్లు ఇండిగో తమ ప్రయాణికులకు తెలిపింది. మొత్తంగా ఇండిగోకు చెందిన 165 పైగా దేశీయ విమానాలు రద్దయ్యాయి. విమానాశ్రయం మూసివేసినందున శ్రీనగర్ విమానాన్ని రద్దు చేసినట్లు ఆకాశ ఎయిర్ వెల్లడించింది. పలు ప్రైవేటు విమానయాన సంస్థలు కూడా సర్వీసులు రద్దు చేశాయి.